Tollywood hero Raj Tarun కేంద్రంగా సాగుతున్న ఇద్దరు యువతుల వివాదం మరో మలుపు తిరిగింది. రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేసిన లావణ్య మరో కేసు నమోదైంది. ఆమెపై హీరోయిన్ మాల్వి మల్హోత్రా ఫిర్యాదు చేసింది. తన సోదరుడికి లావణ్య మెసేజ్లు పంపిస్తోందని, తనపై తప్పుడు ప్రచారం చేస్తోందని మాల్వి మల్హోత్రా ఫిల్మ్ నగర్ పిఎస్లో ఫిర్యాదు చేసింది. దీంతో ఫిల్మ్ నగర్ పోలీసులు లావణ్యపై కేసు నమోదు చేశారు. కాగా హీరో రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి మీడియా ముందుకు వచ్చింది. అయితే హీరోయిన్ మాల్వి మల్హోత్రా మాయలో పడి తనను దూరం పెట్టాడంటూ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ని వదిలేయలేకపోతే మాల్వి ఆమె సోదరుడు కలిసి తనను చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై స్పందించిన రాజ్ తరుణ్ ప్రతిగా లావణ్యపై కూడా కేసు పెట్టాడు. గతంలో ఆమెతో ప్రేమలో ఉన్న మాట నిజమేనని అంగీకరించిన యంగ్ హీరో కానీ ఇప్పుడు ఆమె మస్తాన్ అనే వేరే వ్యక్తితో రిలేషన్లో ఉందన్నాడు. అంతేకాదు లావణ్యకు డ్రగ్స్ అలవాట్లు ఉన్నాయని కూడా సంచలన ఆరోపణలు చేశాడు. మరోవైపు తనపై లావణ్య అసత్య ఆరోపణలు చేస్తోందంటూ తిరగబడరా సామి హీరోయిన్ మాల్వి మల్హోత్రా పోలీసులను ఆశ్రయించింది. రాజ్ తరుణ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, గడిచిన 6 నెలలుగా ఆయనతో కనీసం మాట్లాడింది కూడా లేదని మాల్వి రాజ్ తరుణ్తో కలిసి నటించిన ప్రతి హీరోయిన్ను లావణ్య ఇలాగే వేధిస్తుందని, అలాగే తనకు కూడా మెసేజ్లు కాల్స్ చేసి టార్చర్ చేస్తోందని మాల్వి ఆరోపించింది. తన కుటుంబం నుంచి ఎవరూ లావణ్యను బెదిరించడం లేదని, ఆమె తమను బ్లాక్మెయిల్ చేస్తుందని మాల్వి మల్హోత్రా ఫిర్యాదులో పేర్కొంది. తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలా వ్యవహరిస్తున్న లావణ్యపై కఠిన చర్యలు తీసుకోవాలని మాల్వి కోరింది. ఇదే విషయమై ఇప్పుడు మరోసారి ఫిర్యాదు చేసింది. తిరగబడరా సామి హీరోయిన్ తనని, తన తమ్ముడిని లావణ్య బెదిరింపులకు గురి చేస్తోందని ఫిర్యాదులో పేర్కొంది. ఆమె బెదిరింపులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ లైవ్ ద్వారా అందిస్తారు. మానస్,
సుజాత, మనం చూసినట్టయితే hero Raj Tarun love story మొత్తంగా చూసుకున్నట్టయితే ఒక సినిమా రేంజ్ ట్విస్ట్లు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇద్దరు అమ్మాయిల మధ్యలో రాజ్ తరుణ్ ఎలా అంటే ఇరుక్కుపోయాడు అనే ఒక యాంగిల్లో కూడా ఒక కథనం అయితే వినపడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముందు విశాఖ నుంచి హీరో అవ్వాలని, ఒక మంచి నటుడు అవ్వాలని చెప్పేసి రాజ్ తరుణ్ హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి కూడా, అంటే అసలు హైదరాబాద్కి రాకముందు నుంచి కూడా ఫేస్బుక్ ద్వారా లావణ్య అనే అమ్మాయితో పరిచయం ఏర్పడింది. అయితే ఆ అమ్మాయి 10 సంవత్సరాలుగా రాజ్ తరుణ్ కెరీర్ ఎదుగుదలకి అన్నిటికీ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చానని, తనతో ఎంతో సహజీవనంలో ఉన్నానని, ఎంతో ప్రోత్సాహం ఇచ్చానని, అయితే తీరా ఇప్పుడు చూస్తే ఇప్పుడు తిరగబడరా స్వామి సినిమా హీరోయిన్ తోటి చట్టపట్టాలు వేసుకొని తిరుగుతున్నాడని చెప్పేసి లావణ్య ముందుగా తన వాయిస్ అయితే రేజ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత మనం కొన్ని ఫోన్ కాల్స్ పరిశీలించినట్టయితే మాల్వి మల్హోత్రా అదేవిధంగా లావణ్య మధ్య జరిగిన ఫోన్ కాల్స్లో కూడా, అంటే అది కంప్లీట్గా ఇంగ్లీష్లో సాగిన ఒక ఫోన్ కాల్లో కూడా మాల్వి రివర్స్లో లావణ్య కూడా ఒక చిన్న అటాక్ కూడా ఇవ్వడం జరిగింది.
నా నుంచి రాజ్ తరుణ్ని ఎవరు కూడా వేరు చేయలేరు అనే యాంగిల్లో మాల్వి మల్హోత్రా లావణ్యకు ఒక చిన్న కౌంటర్ కూడా ఇచ్చింది. సో ఇటు చూసినట్టయితే లావణ్య, అటు చూసినట్టయితే మాల్వి ఇద్దరు కూడా పోలీసులని ఒకరి తర్వాత ఒకళ్ళు ఆశ్రయిస్తున్నారు. మరోవైపు రాజ్ తరుణ్ కూడా సైబర్ సెల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. రాజ్ తరుణ్ కూడా పిలువచ్చు. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే బ్రేకింగ్ చూసుకున్నట్టయితే లావణ్య అంటే ముందుగా ఈరోజు మార్నింగ్ మాల్వి మల్హోత్రా పోలీసులను ఆశ్రయించి లావణ్యపై కేసు నమోదు చేసిన కొద్దిసేపటి సమయానికి లావణ్య ఒక చిన్న ట్విస్ట్ అయితే ఇచ్చిందని చెప్పుకోవాలి. దగ్గర దగ్గర నార్సింగి పోలీసుల ముందు 170 ఫోటోలు ఉంచడం జరిగింది. అంటే రాజ్ తరుణ్కి తనకి పూర్తిగా సంబంధాలు ఉన్నాయి, రాజ్ తరుణ్పై తనకి పూర్తిగా హక్కు ఉంది అని చెప్పే యాంగిల్లో ప్రూవ్ అయ్యే ఫోటోలను ఒక 170 ఫొటోస్ని నార్సింగ్ పోలీసుల ముందు ఉంచడమే కాకుండా మరోవైపు చూసుకున్నట్టయితే టెక్నికల్ ఎవిడెన్స్లు అన్నీ కూడా అంటే కాల్ హిస్టరీ కావచ్చు, మెసేజ్ చాట్ హిస్టరీ కావచ్చు, అట్లా ఇవన్నీ కూడా బయటపెట్టడం జరిగింది. అయితే మరోవైపు చూసుకున్నట్టయితే ప్రాణహాని ఉందని తనకి రాజ్ తరుణ్ కావచ్చు, అదేవిధంగా మాల్వి మల్హోత్రా, అదేవిధంగా మాల్వి మల్హోత్రాకి ఎవరైతే సన్నిహితులు ఉంటారో వాళ్ళందరి నుంచి కూడా ప్రాణహాని ఉందని చెప్పేసి నార్సింగి పోలీసుల్ని లావణ్య ఆశ్రయించడంతో రాజ్ తరుణ్పై 493 కేసుతో పాటు మరికొన్ని కేసులు కూడా బుక్ అయ్యాయని తెలుస్తుంది. అయితే రాజ్ తరుణ్ని కూడా ఫిర్యాదు చేయడానికి పోలీసులు పిలుస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే తనకి అబార్షన్ కూడా రాజ్ తరుణ్ చేయించాడని, అబార్షన్ చేయించడం మన ఇండియాలో చట్టరీత్యా నేరం కావడంతో ఆ విధంగా కూడా రాజ్ తరుణ్పై కేసు బుక్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే పోలీసులకి మెడికల్ రిపోర్ట్స్తో సహా పూర్తి సాక్ష్యాధారాలతో లావణ్య ముందుకు రావడంతో ఇప్పుడు రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోబోతున్నారు అనేది అయితే ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత 3-4 రోజులుగా చూసుకున్నట్టయితే ఈ ఇష్యూలో ఒక సినిమా రేంజ్లో తలపించి ట్విస్ట్ తర్వాత ట్విస్ట్ వస్తూనే ఉంది. రాజ్ తరుణ్ నుంచి కొన్ని ఆడియో కాల్స్ లీక్ అవుతున్నాయి, కొన్ని ఫోటోలు లీక్ అవుతున్నాయి, కొన్ని ప్రూఫ్స్ అంటే మస్తాన్ అనే వ్యక్తితో లావణ్య గతంలో పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిందని, అప్పటి నుంచి 2017లో మస్తాన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పటి నుంచి కూడా రాజ్ తరుణ్కి లావణ్యకి ఎట్లాంటి సంబంధాలు లేవని చెప్పేసి రాజ్ తరుణ్ బహిరంగంగానే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే మరోవైపు చూసుకున్నట్టయితే మాల్వి మల్హోత్రా కూడా రాజ్ తరుణ్ని ఈఎంఐ లావణ్య ఇబ్బంది పెడుతుంది తప్ప లావణ్యని రాజ్ తరుణ్ ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేదని మాల్వి కూడా ముందుకు వచ్చి చెప్పింది. అదేవిధంగా ప్రాణహాని లావణ్య వల్ల మాకుంది తప్ప మా వల్ల లావణ్యకి ఎటువంటి ప్రాణహాని లేదని చెప్పేసి కూడా మాల్వి పోలీసుల ముందు ప్రస్తావించడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే లావణ్య మళ్ళీ తెరపైకి రావడం, ఇప్పుడు కొద్దిసేపటి సమయానికి అంటే మాల్వి మల్హోత్రా కంప్లైంట్ ఇచ్చిన కొద్దిసేపటి సమయానికి లావణ్య కూడా తిరిగి మరో కంప్లైంట్ ఇవ్వడం, ఈసారి స్ట్రాంగ్ ఎవిడెన్స్లతో కంప్లైంట్ ఇవ్వడంతో నెక్స్ట్ స్టెప్ రాజ్ తరుణ్ది కావచ్చు, ఇటు మాల్వి మల్హోత్రాది కావచ్చు, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది అనేది అయితే పూర్తి క్యూరియాసిటీ అయితే నెలకొందని చెప్పుకోవాలి సుజాత.
మానస్, అలాగే మాల్వి మల్హోత్రా వల్లే రాజ్ నన్ను దూరంగా పెట్టాడని చెప్పి లావణ్య ఆరోపిస్తుంది. ఇటు మాల్వి మల్హోత్రా కూడా లావణ్య మమ్మల్ని బెదిరిస్తుంది, నన్ను నా సోదరుణ్ణి బెదిరిస్తుంది అని చెప్పి పోలీసులకి కంప్లైంట్ చేసింది. ఇది మొత్తం అసలు ఎటువైపు వెళ్తుందంటారు? ఇది ఇరువురు ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు. దీనిపై మరి పోలీసులు ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
సుజాత, మనం చూసుకున్నట్టయితే ఇండస్ట్రీ పరంగా మాత్రం రాజ్ తరుణ్కి పూర్తిగా క్లీన్ సర్టిఫికేట్ అయితే ఉంది. ఇప్పటివరకు కూడా రాజ్ తరుణ్ అంటే తన కెరీర్ బిగినింగ్ నుంచి కూడా షార్ట్ ఫిలిమ్స్ దగ్గర దగ్గర ఒక 50 నుంచి 70 షార్ట్ ఫిలిమ్స్లో హీరోగా నటించి స్వయం కృషితో ఎదిగిన హీరో కావడంతో, అదేవిధంగా మంచిగా అంటే ఒక నీట్ డీసెంట్ బిహేవియర్తో రాజ్ తరుణ్ అయితే ఇండస్ట్రీలో ఉన్నాడని చెప్పుకోవాలి. అటు మంచు ఫ్యామిలీకి కావచ్చు, ఇటు ఇతర ఫ్యామిలీస్తో కావచ్చు, చాలా సన్నిహితంగా ఉంటూ మంచు మనోజ్ ఇట్లాంటి వాళ్ళందరితో కూడా చాలా సన్నిహితంగా ఉండే రాజ్ తరుణ్కి ఇప్పటివరకు అయితే ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాడ్ మార్క్ కానీ బ్యాడ్ రిమార్క్ కానీ ఏది లేదని చెప్పుకోవాలి. అయితే మొదటిసారి ఇలాంటి ఒక టాక్ రావడం, ఇలాంటి ఒక పోలీస్ కేసులు రావడం కూడా రాజ్ తరుణ్పై ఇదే మొదటిసారి కావడం కూడా కాస్త అంటే ఇది కావాలని ఏమన్నా రాజ్ తరుణ్ని కార్నర్ చేసి చేస్తున్నారా, లేకపోతే నిజంగా రాజ్ తరుణ్ విషయంలో ఇలాంటిది ఏదన్నా జరిగిందా అనేది అయితే పూర్తిగా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. అయితే మాల్వి మల్హోత్రా కావచ్చు, ఇటు లావణ్య కావచ్చు, ఇద్దరిలో కూడా ఏంటంటే ముఖ్యంగా ఇద్దరు కూడా చెప్తున్న వర్షన్ అయితే ఒకటే ఉంది. లావణ్య వర్షన్ విషయానికి వస్తే మాల్వి మల్హోత్రా నుంచి రాజ్ తరుణ్ నుంచి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి లావణ్య అంటుంది. మళ్ళీ మాల్వి మల్హోత్రా విషయానికి వస్తే మా లావణ్య వల్ల, లావణ్య మనుషుల వల్ల మాకు ప్రాణహాని ఉందని మాల్వి అంటుంది. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే ప్రేమ వ్యవహారం కాస్త ప్రాణాలను తీసే వ్యవహారంగా మారిందని కూడా వీళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటారు. అయితే రాజ్ తరుణ్కి మాత్రం ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే పూర్తి క్లీన్ సర్టిఫికెట్ ఉంది. ఇప్పటివరకు రాజ్ తరుణ్పై ఎలాంటి ఆరోపణలు కూడా ఇండస్ట్రీలో ఎక్కడా కూడా లేవనే చెప్పుకోవాలి. సో మొదటిసారి ఇలాంటి ఆరోపణలు రావడం, వీటిని రాజ్ తరుణ్ ఎలా ఫేస్ చేస్తాడు, ఈ కేసు నుంచి ఎలా బయటపడతాడు అనేది మాత్రం ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Manas.